Nellore జిల్లాలో చోరీకి గురైన ఫోన్లని పోలీసులు రికవరీ చేశారు. దాదాపు కోటి రూపాయల విలువైన 1000 మొబైల్ ఫోన్లని రికవరీ చేసి యజమానులకి తిరిగి అందజేశారు. తక్కువ ధరకి వస్తున్నాయని అపరిచిత వ్యక్తుల నుంచి మొబైల్స్ కొనుగోలు చేయొద్దని నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సూచించారు. మొబైల్ పోగొట్టుకుంటే మొబైల్ హంట్ యాప్ ద్వారా లేదా 9154305600 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేయాలని సూచించారు ఆయన.
ఈ మొబైల్ అనేది ఇప్పుడు ఓన్లీ ఎకనామికల్ పరంగా కాదంటే అది పోయిందంటే డబ్బులు మనం ఎక్కువ పెట్టి కొన్నటి కాకుండా ఇంపార్టెంట్ డేటా కూడా మనకు దాంట్లో ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి మొబైల్ ఏదైతే పోయినప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారో మనందరికీ తెలుసు. సో వాళ్ళందరికీ అలాంటి బాధ నుంచి బయటికి తీసుకోవాలని చెప్పేసి పోలీసు వాళ్ళు ప్రజల వ్యవస్థకు మరింత చేరువగా వెళ్ళేదానికి ఈ మొబైల్ హంట్ ప్రోగ్రామ్ ఒకటి మనము చేయడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు 8 విడతల్లో మనం దాదాపు 3900 ఫోన్లను మనం యాక్చువల్గా రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మనము పెట్టడం జరిగిందో డిస్ప్లే దాదాపు 1000 మొబైల్స్ మనము రికవర్ చేయడం జరిగింది. వన్స్ ఎవరైనా ఇప్పుడు మొబైల్ ఫస్ట్ హ్యాండ్ ఎవరైతే కొన్న వినియోగదారులు ఉంటారో అతని దగ్గర నుంచి మొబైల్ వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ హ్యాండ్ మొబైల్ మీరు ప్రాపర్ బిల్లింగ్ లేకుండా ఉన్నప్పుడు వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మీ దగ్గర నుంచి మేము రికవర్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ మీరు కూడా డబ్బులు పెట్టి కొనుక్కుంటారు కాబట్టి సెకండ్ హ్యాండ్ మొబైల్ని కొనవద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.